పార్టీలకు అతీతంగా అభివృద్ధి చేసుకుందామని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి పిలుపునిచ్చారు. ఈరోజు మహబూబ్ నగర్ జిల్లా హన్వాడ మండలంలోని నాగంబాయి తాండాలో 20 లక్షల రూపాయలతో నిర్మించిన నూతన గ్రామ పంచాయతీ కార్యాలయ భవనాన్ని ఆయన ప్రారంభించి మాట్లాడారు. ప్రజా సంక్షేమానికి కట్టుబడి ఉన్నామని, అన్ని రంగాల్లో తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయుటకు ప్రజా ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉందని ఆయన స్పష్టం చేశారు. ప్రభుత్వం ఇచ్చిన 6 గ్యారంటీ పథకాలను అమలు చేస్తున్నామని, ఆర్థిక పరిస్థితి సరిగ్గా లేకున్నా ఇచ్చిన మాట ప్రకారం ప్రజలకు అన్ని రకాల సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నామని ఆయన గుర్తు చేశారు. గతంలో మాదిరిగా రాజకీయ కక్ష సాధింపు చర్యలు ఉండవని ఆయన స్పష్టం చేశారు. ప్రజలందరి ఆర్థిక వ్యవస్థ మెరుగుపరచడానికి కృషి చేస్తామని ఆయన తెలిపారు. అనంతరం అభయహస్తం కింద అర్హులైన లబ్ధిదారులకు 500కే సిలిండర్ అందించే అభయహస్తం పత్రాలను ఆయన అందజేశారు. అంతకుముందు గ్రామ పంచాయతీ కార్యాలయ భవనం ముందు మొక్కలను నాటారు.
గ్రామం గ్రామంలో సరే
మీరే వచ్చిండ్రు.
అందరికీ మంచిగా సేవ చేయి. నాగంబాయి తాండలో గ్రామ పంచాయతీ ప్రారంభోత్సవం. ఈ గ్రామాలన్నింటిలో కూడా సిలిండర్ 500 రూపాయలకే మహిళలకు ఇవ్వడం జరిగింది. ఆ ప్రొసీడింగ్ కాగితాలు కూడా ఇవ్వడం జరిగింది.
మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ఇస్తున్న 6 గ్యారంటీలు మేము చెప్పినామో అవి ఒక్కొక్కటి కూడా గ్రౌండింగ్ చేస్తూ ఉన్నాం. మొదలు ఆర్టీసీ మహిళలకు ఉచిత రవాణా, దాని తర్వాత ఆరోగ్యశ్రీ పథకం, దాని తర్వాత రైతు రుణమాఫీ, ఆ తర్వాత 500 రూపాయలకు సిలిండర్, అన్నిటికంటే ముఖ్యంగా దసరా తర్వాత ఇందిరమ్మ ఇండ్ల పథకం. ఇలా ఆర్థిక వ్యవస్థ బాగా లేకున్నా ఒక్కొక్కటి సమకూర్చుకుంటూ మేము ఇచ్చిన మాట కట్టుబడి 6 గ్యారంటీల అమలు పథకాలను మేము చేస్తూ ఉన్నాం. మొత్తం నియోజకవర్గంలో కొన్ని గ్రామాలకు ఇంకా రోడ్లు కాలేదు, వాటన్నిటికి కూడా శాంక్షన్ చేయించి నిధులు తీసుకొస్తాం. తర్వాత ప్రతి మేజర్ పంచాయతీలో కూడా ఒక లైబ్రరీ భవనం ఉండేటట్టుగా, పిల్లల చదువు కోసం అక్కడ మంచి పుస్తకాలు పెట్టేట్టుగా, తర్వాత స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్, ఇవన్నీ కూడా భవిష్యత్తులో మన పిల్లలు బాగా చదువుకోవాలన్న ఉద్దేశంతో చేస్తున్నాం. ఇంకా రాబోయే రోజుల్లో అనేక సంక్షేమ పథకాలతోటి మన గ్రామాల్లో అభివృద్ధి పనులు ముందుకు తీసుకెళ్తామని తెలియజేసుకుంటూ, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం కూడా ఎక్కడ లేకుండా, గ్రామాల్లో గతంలో రౌడీ మూకలు తయారై అందరినీ బెదిరించేవి, ఇప్పుడు ఎక్కడ కూడా అటువంటి పరిస్థితి తలెత్తలేదు. ఎప్పుడైనా తెలిసో తెలియకో ఎవరైనా అట్లా చేస్తే నా దృష్టికి వస్తే ఇమీడియట్గా పోలీసు వాళ్ళని పంపి ఆ బెదిరించే వాళ్ళు ఎవరున్నారో వాళ్ళ గట్టిగా బుద్ధి చెప్పడమో, లేదు దాడి చేస్తే వాళ్ళ మీద కేసులు పెట్టడము ఖచ్చితంగా జరుగుతుంది. గతంలో లాగా రాజకీయ కక్ష సాధింపులు లేకుండా, అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీ అన్న భేదం లేకుండా, అధికార వ్యవస్థలు కూడా వాళ్ళ విధి నిర్వహణను స్వేచ్ఛగా నిర్వహిస్తున్నారు. ఎటువంటి ఒత్తిడి కూడా వాళ్ళ మీద లేదు. అందుకే ప్రజలందరూ కూడా ప్రశాంతంగా ఊపిరి పీల్చుకుంటూ ఉన్నారు. ఈ ప్రజాపాలన ప్రజలందరి కోసం, ఏ కొందరి కోసము కాదు. కాబట్టి ప్రజలు సంతోషంగా ఉన్నారు. రాబోయే రోజుల్లో
ఓకే కానీ ఓకే సార్.
అనేక గ్రామాల్లో శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు జరిగినాయి. మేము మండలాధికారులందరితో రామన్నపల్లిలో పాఠశాల ప్రారంభోత్సవం, అలాగే గ్రామ పంచాయతీ బిల్డింగ్ ప్రారంభోత్సవం, షేక్పల్లిలో హెల్త్ సెంటర్ శంకుస్థాపన, ఇక్కడ మాదారంలో లైబ్రరీ బిల్డింగ్ శంకుస్థాపన, ఎల్లంబాయి తండలో.